ఆరు గుప్తాకి దండం పెడుతూ, గుప్తా గారు దయచేసి నా కూతురు ఎక్కడుందో చెప్పండి, నేను వెళ్ళి నా కూతుర్ని కాపాడుకుంటాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఇక అప్పుడు గుప్తా, బాలిక నీ కూతురు ఆ గోర దగ్గర ఉన్నది, అయినా కూడా నువ్వు నీ కూతుర్ని కాపాడుకోలేవు, నువ్వే ఆ గోర నుండి తప్పించుకొని తిరుగుతున్నావు, మరి అటువంటప్పుడు నీ కూతుర్ని గోర బారి నుండి ఎలా కాపాడుకుంటావు? నువ్వు ఆత్మవి, ఈరోజు పౌర్ణమి కూడా కాదు, నీకు ఎటువంటి శక్తులు లేవు, మరి అటువంటప్పుడు నువ్వు నీ కూతుర్ని ఎలా కాపాడుకుంటావని చెప్పి గుప్తా అంటూ ఉంటే, అదంతా నాకు తెలియదు గుప్తా గారు, నేను కన్న తల్లిని, బిడ్డ ఆపదలో ఉన్నప్పుడు ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే తల్లి బిడ్డని కాపాడుకుంటుంది, కానీ ఇప్పుడు నా ప్రాణాలు కూడా లేవు, నేను కేవలం ఒక గాలిని మాత్రమే, అయినప్పటికీ నా బిడ్డని కాపాడుకోవడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, అంతేకాని అలా చూస్తూ ఊరుకోలేను. అవసరమైతే నా కూతుర్ని కాపాడుకోవడానికి ఆ గోర చేతిలో బలవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. ఆ గోరకు కావాల్సింది నేనే అయితే నేనే గోర దగ్గరికి వెళ్ళి నా కూతుర్ని వదిలేమని బతిమలాడతాను అని చెప్పి అలా ఆరు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా, ఆగు బాలిక, నువ్విప్పుడు ఆ గోర దగ్గరికి వెళ్ళడం వల్ల గోర నిన్ను బంధిస్తాడు, అప్పుడు నష్టం నీ ఒక్కదానికి, నీ కుటుంబం ఒక్కదానికే కాదు, ఈ సృష్టికే వినాశనం జరుగుతుంది. ఆ గోర నిన్ను అడ్డు పెట్టుకుని చేసే అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు, దయచేసి నా మాట విను బాలిక, నేను చెప్పేది విను అని గుప్తా ఆరుని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఏం చేయమంటారు గుప్తా గారు అని ఆరు అలా ఆలోచిస్తూ ఇక బాగి గుర్తుకు రావడంతో మిస్సమ్మ వెంటనే అమ్ము కొండ మీద ఉన్న విషయం బాగీకి చెప్పాలనుకుని బాగి దగ్గరికి పరిగెత్తుకుంటూ ఆరు వస్తూ ఉంటుంది. ఇక బాగి ఏమో రోడ్డు మీద కనిపించిన వారినల్లా అమ్ము ఫోటో చూపించి ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరు బాగి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మిస్సమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడు బాగి ఏడుస్తూ ఆరు దగ్గరికి వచ్చి, అక్క అమ్ము అమ్ము కనిపించడం లేదక్క, ఉదయం నుండి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు, చుట్టుపక్కల అంతా కూడా వెతికాను, నాకు చాలా బాధగా ఉందక్క, అమ్ముకి ఏమవుతుందోనని కంగారుగా ఉంది అని బాగి తన బాధనంతా కూడా ఆరుకి చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు, జరిగిందంతా కూడా నాకు తెలుసు బాగి, ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి అంత సమయం లేదు, అమ్ముని గోర కొండ మీదకు తీసుకుని వెళ్ళాడట అని చెప్పి అలా ఆరు అనగానే బాగి, అవునా అక్క, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే అమ్ముని కాపాడి ఇంటికి తీసుకుని వస్తాను అని చెప్పి బాగి ఆటోలో కొండ మీదకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు అమ్మయ్య బాగి ఏదో ఒక విధంగా అమ్ముని కాపాడుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు గుప్తా, నీ కుమార్తెను కాపాడుకోవాలనే ప్రయత్నంలో ఈ బాలికను కూడా ప్రమాదంలోకి నెట్టావు కదా బాలిక, ఆ గోర గురించి నీకు పూర్తిగా తెలియదు అని చెప్పి అలా గుప్తా అంటూ ఉంటే మరి ఏం చేయమంటారు గుప్తా గారు, నేనేమో ఆత్మని, నాకు ఎటువంటి శక్తులు లేవు, మరి నాకు ఉన్నది బాగి తప్ప మరొక మార్గం లేదు కదా అని చెప్పి అలా ఆరు అంటూ ఉంటుంది. నేను కూడా కొండ మీదకి వెళ్తాను, ఒకవేళ ఆ గోర అమ్ముని ఏమైనా చేయాలని చూస్తే అప్పుడు ఆ గోరాకి లొంగిపోతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, వద్దు బాలిక, నువ్వు ఒంటరిగా అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా యమధర్మరాజుల వారు నీకు రక్షగా నన్నిచ్చి భూలోకానికి పంపించారు, నీకు ఏం జరిగినా కూడా నేను మా యమధర్మరాజుల వారికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, అందుకే నేను కూడా నీ వెంట వస్తాను అని చెప్పి అలా గుప్తా కూడా ఆరు వెంట కొండ ప్రాంతం వైపు వెళ్తూ ఉంటాడు. ఇక అలా బాగి ఆటోలో కొండ ప్రాంతం వైపు వెళ్తూ ఉంటుంది. ఇక అలా కొండ ప్రాంతం వైపు వెళ్ళేటప్పుడు రాథోడ్కి ఫోన్ చేసి వెంటనే ఈ విషయం చెప్పాలనుకుని రాథోడ్ అని చెప్పి అమ్ముని గోర కొండ వైపు తీసుకొని వెళ్ళాడట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్, అవునా మిస్సమ్మ, సరే నేను మా సార్ కూడా వెంటనే బయలుదేరి అటువైపుగా వస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, ఆ గోర అమ్ముని కొండ ప్రాంతం వైపు తీసుకొని వెళ్ళాడట సార్ అని చెప్పి అంటూ ఉంటే పదరాథోడ్, వెంటనే మనం అక్కడికి వెళ్ళాలి, అమ్ముకి ఏం కాకూడదు, ఎలాగైనా సరే అమ్ముని కాపాడుకోవాలని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరూ కలిసి అలా కొండ ప్రాంతం వైపు వెళ్తూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అమ్ముకి ఎలా ఉందో ఏంటోనని కంగారు పడిపోతూ అమర్కి ఫోన్ చేసి, నాన్న అమర్, అమ్ము కనిపించిందా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదమ్మా, ఆ గోర అమ్ముని కొండ ప్రాంతం వైపు తీసుకువెళ్ళాడని తెలిసింది, మేము కూడా అటువైపే వెళ్తున్నాం, మీరేం కంగారు పడకండి, ఖచ్చితంగా అమ్ముని తీసుకునే వస్తాం అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా కంగారు పడిపోతూ, ఇదేంటి అసలు అమ్ముని గోర కొండ ప్రాంతం వైపు తీసుకువెళ్ళడం ఏంటి, ఆ గోర అమ్ముని ఏం చేద్దాం అనుకుంటున్నాడో ఏంటో, స్వామి ఎలాగైనా సరే నా మనవరాలికి ఏం కాకుండా నువ్వే చూడాలి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరి మాటలు విన్న మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి గోర అసలు అమ్ముని కొండ ప్రాంతం వైపు ఎందుకు తీసుకుని వెళ్ళాడు? ఒంటి మీద ఒక్క గీత పడినా ఊరుకోనని ముందే చెప్పాను. అయినా కూడా గోర ఎందుకు అమ్ము ప్రాణాలను రిస్క్లో పెట్టాలని చూస్తున్నాడు? పొరపాటున గోరకి అమ్ముని అప్పగించింది నేనే అన్న విషయం అమర్కి తెలిస్తే నన్ను చంపేస్తాడు. నా మీద ఎటువంటి డౌట్ రాకుండా ఉండాలంటే నేను కూడా అమర్ వాళ్ళతో కలిసి కొండ ప్రాంతం వైపు వెళ్ళాలనుకుని మనోహరి కూడా అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఆంటీ అంకుల్ మీరేం కంగారు పడకండి, అమ్ముని నేను తీసుకుని వస్తాను అని చెప్పి అలా మనోహరి కొండ ప్రాంతం వైపు వెళ్తూ ఉంటుంది. ఆరు గుప్తా ఇద్దరు కలిసి కొండ ప్రాంతం వైపు వెళ్ళేసరికి గోర తన వశీకరణ శక్తితో అమ్ము కొండ చివరికి వచ్చేలాగా చేస్తాడు. ఇక కొంచెం ఉంటే అమ్ము లోయలో పడిపోయే విధంగా ఉంటుంది. ఇక అమ్ముని చూడగానే ఆరు ఎంతగానో భయపడిపోతుంది. గుప్తా గారు అమ్ముని చూసారా? అమ్ము అమ్ము దయచేసి వెనక్కి వచ్చేసే అని చెప్పి ఆరు అమ్ముని ఎంత పిలుస్తున్నా కూడా ఇక అలా అమ్ము అక్కడే నిలబడి ఉండడంతో అప్పుడు గుప్తా, చూడు బాలిక, నీ మాటలు నీ కూతురికి వినిపించవు, నా మాటలు కూడా వినిపించవు. ఎందుకంటే ఆ గోర తన వశీకరణ శక్తితో అమ్ముని ఒక తోలు బొమ్మలాగా ఆడిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు ఎలా గుప్తా గారు, నా కూతుర్ని నేను ఎలా కాపాడుకోవాలి, దయచేసి కాపాడుకునే మార్గం చూపించండి అని అలా గుప్తాని వేడుకుంటూ ఉంటుంది. ఇక గుప్తా ఆరు అక్కడికి రావడంతో వాసన ద్వారా ఆత్మ అక్కడికి వచ్చిన విషయాన్ని పసిగట్టి ఆత్మ వచ్చేసింది వచ్చేసింది అని చెప్పి అలా వికృతంగా నవ్వుతూ ఉంటాడు. కూతురు కోసం నువ్వు ఇక్కడికి వస్తావని నాకు బాగా తెలుసు. నీ కూతురికి ఏమీ కాకుండా క్షేమంగా ఉండాలంటే నువ్వు నేను చెప్పినట్టుగా నా మాట విని నా ఆధీనంలోకి వచ్చేసాయని చెప్పి గోర అంటూ ఉంటాడు. అయినప్పటికీ ఆరు తన మాట వినకపోవడంతో ఇక అప్పుడు గోర, నీకు నా మాట అంటే లెక్కలేదు కదా, నీ కూతుర్ని నేనేం చేయలేను అనుకుంటున్నావు కదా, ఒక్కసారి ఇటు చూడు అంటూ అమ్ము ఒక్క అడుగు ముందుకు వేసి చూడు అని అంటూ ఉంటాడు. గోర అలా అనగానే అమ్ము తన కాలుని కొండ చివరకు అలా గాల్లో పెట్టి ఉంచుతుంది. అది చూసి ఆరు మరింత భయపడిపోతూ ఉంటుంది. అమ్ము వద్దమ్ము, దయచేసి వెనక్కి వచ్చేసి అని చెప్పి అలా అరుస్తూ ఉంటే ఇక గుప్తా కూడా జగన్నాథ ఆ బాలికకు నీవే రక్ష అని చెప్పి అంటూ ఉంటాడు. గుప్తా గారు, ఇప్పటికైనా దయచేసి నాకు ఏదైనా శక్తిని ప్రసాదించండి, నా కూతుర్ని నేను కాపాడుకుంటాను అని చెప్పి అలా ఆరు గుప్తా కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడుతూ ఉంటుంది. ఇక దాంతో చెల్లించిపోయిన గుప్తా, సరే బాలిక, నీ కూతుర్ని కాపాడుకోవడానికి నీకు ఒక్క అవకాశం కల్పిస్తున్నాను. నువ్వు మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశించి నీ కూతుర్ని కాపాడుకో. కేవలం నీకు రెండు నిమిషాలు మాత్రమే మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశించే అవకాశాన్ని కల్పిస్తున్నాను అని చెప్పి అలా గుప్తా రెండు నిమిషాలు సమయం ఇవ్వడంతో చాలు గుప్తా గారు, నాకు ఆ రెండు నిమిషాల సమయం చాలు అని ఆరు అంటూ ఉంటుంది. ఇక అటువైపుగా వచ్చిన బాగి కూడా అమ్ముని చూసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే గుప్తా ఇచ్చిన శక్తితో ఆరు బాగీలోకి ప్రవేశిస్తుంది. అలా పరిగెత్తుకుంటూ అమ్ము దగ్గరికి వెళ్ళి అమ్ము చేయి పట్టుకుని లాగుతుంది. ఇక దాంతో గోర బాగీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తన దివ్య దృష్టితో బాగీ శరీరంలో ఉంది ఆరు అని తెలుసుకుంటాడు. నువ్వు ఈ బాలిక శరీరంలో ఉన్నంత వరకు నేను నిన్ను బంధించడం కష్టం, మర్యాదగా ఈ బాలిక శరీరంలో నుండి బయటకు రా అని చెప్పి అలా గోరా అంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగీలో ఉన్న ఆరు, చూడు గోరా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నన్ను ఎప్పటికీ కూడా నువ్వు బంధించలేవు. ఇంకొకసారి ఇలా నా పిల్లల జోలికి వస్తే నేను చూస్తూ ఊరుకోను, నా విశ్వరూపాన్ని చూస్తావు, నీ అంతు చూస్తాను అని చెప్పి అలా ఆరు గోరాని బెదిరిస్తూ ఉంటుంది. ఇక బాగి అమ్ముని కాపాడడం ఇదంతా కూడా అమర్ చూస్తూ ఉంటాడు. వెంటనే పరిగెత్తుకుంటూ అమ్ము దగ్గరికి వచ్చి అమ్ము అని చెప్పి తనని ముద్దాడుతూ అక్కడే ఉన్న గోరాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ గోర పారిపోతూ ఉంటాడు. ఇక బాగిలో ఉన్న ఆరు బాగి శరీరంలో నుండి బయటకు వచ్చే ముందు అలా అమ్ముని దగ్గరికి తీసుకుని ముద్దాడుతూ ఉంటుంది. బాగి శరీరంలో నుండి బయటకు వచ్చేసిన తర్వాత ఆరు గుప్తా దగ్గరకు వెళ్ళి నమస్కారం పెడుతూ, గుప్తా గారు, నిజంగా మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, నా కూతుర్ని కాపాడుకోవడానికి నాకు అవకాశం ఇచ్చారు అని ఆరు అంటూ ఉంటుంది. ఇక అమర్ గోరాని పట్టుకోలేకపోవడంతో తిరిగి అమ్ము దగ్గరకు వచ్చి పదమ్ము ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, సార్ ఈరోజు మిస్సమ్మ ప్రాణాలకు తెగించి మన అమ్ముని కాపాడకపోయి ఉండుంటే మన అమ్ము మనకి దక్కేది కాదు సార్ అని చెప్పి అంటూ ఉంటే, నువ్వన్నది నిజమే రాథోడ్, ఈరోజు నా కూతురు నాకు ప్రాణాలతో దక్కిందంటే దానికి కారణం మిస్సమ్మే అని చెప్పి అమర్ కూడా అంటూ ఉంటాడు. చాలా thanks Missamma, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను తొందరపడి కొట్టాను, సారీ అని చెప్పి అలా అమర్ బాగి చేతులను పట్టుకొని సారీ చెబుతూ ఉండడంతో ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. దీన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టిద్దాం అనుకుంటే దీని మీద అమర్కి ఇంకా అభిమానం ఎక్కువైపోయింది అని చెప్పి, అయినా సరే నేను ఏమీ చేయలేకపోతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి గోరా చిక్కకూడదు, గోర గనక చిక్కితే అప్పుడు నా గురించి కూడా నిజం బయటపడిపోతుంది, అమ్ముకి హాని కలిగించాలనుకుంది నేనని అమర్కి తెలిస్తే ఇక జన్మలో నన్ను క్షమించడు, నా అంతు చూస్తాడు అని చెప్పి మనోహరి అలా భయంతో వణికిపోతూ ఉంటుంది.
ఇక అమ్ముని తీసుకుని బాగి, అమర్ వీళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వస్తారు. అమ్ముని చూసి ఇక మిగతా ముగ్గురు పిల్లలు కూడా సంతోషపడిపోతూ ఉంటారు. మిస్సమ్మే నన్ను కాపాడిందని చెప్పి అమ్ము ఇంట్లో అందరికీ చెబుతూ ఉండడంతో మిగతా ముగ్గురు పిల్లలు కూడా బాగీకి దగ్గర అవుతూ అలా బాగీని హగ్ చేసుకుని, thanks miss అమ్మ, అమ్ము కనిపించకపోయేసరికి అసలు మాకు చాలా బాధగా అనిపించింది. ఈరోజు మళ్ళీ మా అమ్ము క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చిందంటే దానికి కారణం నువ్వే, thanks అంటూ ఇక అలా బాగీకి పిల్లలంతా కూడా దగ్గర అవుతూ ఉంటారు.